విజయవాడ ముంపు ప్రాంతాలకు సమీపంలో ఉన్న బైక్ మెకానిక్ షెడ్లు ప్రస్తుతం రద్దీగా మారిపోయాయి. నాలుగు రోజుల నుంచి వరదల నీటిలో మునిగి ఉన్నటువంటి వాహనాలను షెడ్లకు తీసుకొస్తున్నారు వాహనదారులు. ప్రతి మెకానిక్ షెడ్ వద్ద వందలాది వాహనాలు నిలిచిపోయాయి. రిపేర్ కోసం మెకానిక్ షెడ్ల వద్ద క్యూ కట్టారు. షోరూంలో కంటే షెడ్ల వద్దే బైక్లు ఎక్కువగా కనిపిస్తున్నాయి. గంటల సమయం పడుతున్నా సరే అక్కడే ఉండి రిపేర్ చేయించుకుని వెళ్తున్నారు వాహనదారులు. విజయవాడలో మెకానిక్ షెడ్ల వద్ద పరిస్థితిపై మరింత సమాచారం మా ప్రతినిధి మల్లికార్జున అందిస్తారు.
విజయవాడ ముంపు ప్రాంతాల్లో ఆహార పొట్లాలు, పాల ప్యాకెట్లకి ఇప్పుడు ఎంత డిమాండ్ ఉందో అదే రేంజ్లో ఇప్పుడు మెకానిక్ షెడ్లకు కూడా డిమాండ్ పెరుగుతోంది. ఎందుకంటే వేలాది వాహనాలు వరద నీటిలో మునిగిపోయి అవి ఏమాత్రం కూడా పని చేయకుండా అయిపోయినటువంటి పరిస్థితి. ఏవైనా పనుల కోసం బయటికి వెళ్లాలంటే ప్రతి ఒక్కరికి టూ వీలర్ అవసరం. ఈ నేపథ్యంలో అవన్నీ కూడా ఇంజన్లో నీళ్లు చేరుకుని దాదాపు రెండు మూడు రోజుల నుంచి నీళ్లలోనే మునిగిపోయి ఉన్నటువంటి బైకులన్నింటినీ కూడా కొద్దిగా వరద తగ్గడంతో వాటన్నిటినీ తీసుకుని షెడ్ల వద్దకు ప్రజలందరూ కూడా క్యూలు కడుతున్నారు. వాహనదారులందరూ కూడా ఇప్పుడు ఇక్కడ విజయవాడలో ఉన్నటువంటి ఒక మెకానిక్ షెడ్ దగ్గర ఉన్నటువంటి పరిస్థితిని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. వందలాది వాహనాలు ఇక్కడికి రిపేర్ నిమిత్తం వస్తున్నాయి. ఇంకా వాహనం ఫలానాది చిన్నది పెద్దది అనేటటువంటి విషయం లేదు. అది పదివేల వాహనమైనా సరే, మూడు లక్షల రూపాయలు విలువ చేసే బైక్ అయినా సరే అన్నీ కూడా నీటిలో మునిగిపోయి ఏవి కూడా పనిచేయనటువంటి పరిస్థితి. ఇలాంటి సమయంలో చాలా కష్టపడి వాటిని షెడ్ వరకు కూడా నడిపించుకుంటూ తీసుకువచ్చి రిపేర్ చేయించుకునేటటువంటి ప్రయత్నాల్లో ఇక్కడ వాహనదారులందరూ కూడా నిమగ్నమయ్యారు. ప్రస్తుతం చాలా మంది వాహనదారులు మనతో మాట్లాడేందుకు, అన్న ఏ బైక్ తీసుకొచ్చారు, ఎన్ని రోజుల పాటు నీటిలో ఉంది, ఇప్పుడు ఎంత ఎంత టైం పడుతుంది,
యాక్టివా బైక్ అండి, రెండు రోజుల నుంచి వాటర్లో తడవటం వలన స్టార్ట్ అవ్వట్లేదు. సో రిపేర్ చేసి ఇస్తామంటున్నారు, కొంచెం టైం పడుతుంది. రెస్పాన్స్ బాగానే ఇస్తున్నారు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఎంత దూరం నుంచి?
ఇక్కడేనండి, విద్యాధరపురం, భవానీపురం, భవానీపురం నుంచి అండి.
అంటే చాలా మంది బైకులు తోసుకుంటూ వస్తున్నారు కదా, ఇంకా ఎలా ఉంది లోపల భవానీపురంలో పరిస్థితి ఎలా ఉంది, సెల్లార్లో వాహనాల పరిస్థితి?
వాటర్ లెవెల్ తగ్గిందండి. ఇంతకుముందు త్రీ ఫీట్ ఫోర్ ఫీట్ దాకా ఉండేది, ఇప్పుడు వన్ ఫీట్ అలా, కొన్ని ప్లేసుల్లో ఏమన్నా వన్ అండ్ హాఫ్ ఫీట్ అట్లా ఉంది. వాటర్ లెవెల్ అయితే ఉందండి, ఇంకా వాటర్ లెవెల్ ఉందండి.
అందరూ ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ ఆ బైకుల్ని ఇక్కడ తీసుకుని వచ్చి రిపేర్ చేయించుకుంటున్నటువంటి పరిస్థితి. అయితే ఈ ఒక ఇది చాలా క్రిటికల్ సమయం కాబట్టి ఇక్కడ మెకానిక్ షెడ్ లో ఉండేటటువంటి వారు కూడా ఏమాత్రం కొంత అలసట చూపించకుండా పనులు చేస్తున్నారు. అని చెప్పండి, ఏ వాహనం తీసుకొచ్చారు, ఎన్ని రోజుల పాటు నీళ్ళలో?
మాది యాక్టివా అండి. మొన్న ఆదివారం ఉదయం ఉదయాన్నే వరద వస్తుందని చెప్పన్నారు. గబా గబా వచ్చేసి మాది ఐరన్ యార్డ్లో షాప్ అనమాట.
వాహనం బయట పెట్టి ఐరన్ యార్డ్లోకి షాప్లోకి వెళ్ళి షాప్లో ఉన్నటువంటి ఫర్నిచరు, టేబుల్స్, సిస్టము, కంప్యూటరు, ఈ ఇన్వర్టర్ ఇవన్నీ తీసి సర్దుకొని బయటకు వచ్చేలోపు వరద వచ్చేసి యాక్టివా మునిగిపోయింది. రెండు రోజుల పాటు దాన్ని ముట్టుకోకుండా మెయిన్ రోడ్డు మీద తీసుకొచ్చి పెట్టాం. ఈ రోజు తీసుకొచ్చి పెడితే మెకానిక్ ఇచ్చాము, వాళ్ళు చూస్తున్నారు, సర్వీస్ చేస్తున్నారు. ఏం ప్రాబ్లం వస్తుందో చెప్పాలి ఇప్పుడు వాళ్ళు చెప్తారు దాన్ని బట్టి.
మీరే బైక్ తీసుకొచ్చారు, ఏంటి పరిస్థితి మీ బైక్ పరిస్థితి?
మాది యాక్టివానండి. సేమ్ ఇదే వాటర్లో తడిసిపోయింది. టూ డేస్ నుండి వాటర్లో ఫుల్గా మునిగిపోయింది. తెచ్చిచ్చాను సర్వీస్కి. స్పేర్ పార్ట్స్ అన్ని ఓపెన్ చేసి చెక్ చేసి ఒక టూ డేస్ పట్టిద్ది అంటున్నారు వర్క్ చేయడానికి.
చెప్పండి, మొత్తం ఇప్పటివరకు ఎన్ని వెహికల్స్ చేశారు, ఏ రకంగా ఉంది పరిస్థితి? కొంత ఒక్క నిమిషం మాకు కేటాయించండి.
ఓకే అండి. ఇప్పటి వరకు అయితే మేము ఒక పదిహేను ఇరవై బళ్ళు చేస్తున్నాము. ఈ వాటర్ ఇంకా పెరగడం వల్ల ఏమవుతుందంటే మేము బళ్ళు తీసుకోలేక ఇబ్బంది పడుతున్నాం, మేము చేయలేక. మెయిన్ మెయిన్ మ్యాన్ పవర్ లేకుండా అందరూ ప్రాబ్లం అయిపోవడం వల్ల ఇబ్బంది అవుతుంది మాకు. అదండి
ఒక్కొక్క బైక్ చేయడానికి ఒక మనిషికి సుమారుగా ఎంత టైం పడుతుంది? అంటే కంప్లైంట్ బట్టి
కంప్లైంట్ని బట్టి అయితే మినిమం ఒక హాఫ్ డే అన్నా పడుతుందండి. మినిమం ఒక టూ అవర్స్ నుంచి ఒక హాఫ్ డే అన్నా పడుతుంది, టెన్ అవర్స్ అలా పడుతుంది.
మీ దగ్గరకు వచ్చే బళ్ళు ఇప్పుడు వరకు వచ్చిన బళ్ళు క్లియర్ చేయడానికి ఎన్ని రోజులు పడుతుంది?
ఇవన్నీ క్లియర్ చేయాలంటే మినిమం ఒక ఫోర్ డేస్ పడుతుంది.
విజయవాడలో మెకానిక్ షెడ్ల వద్ద ఉన్నటువంటి పరిస్థితి ఇది. వీడియో జర్నలిస్ట్ హరి శ్రీనివాస, మల్లికార్జున్, విజయవాడ నుంచి.
ఎస్, ప్రస్తుతం పరిస్థితి అయితే ఇలా ఉంది. విజయవాడ ముంపు ప్రాంతాలకు సమీపంలో ఉన్నటువంటి బైక్ మెకానిక్ షెడ్లన్నీ కూడా పూర్తిగా రద్దీగా మారిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. నాలుగు రోజుల నుంచి కూడా వరద నీటిలో మునిగి ఉన్నటువంటి వాహనాలను ఒక్కొక్కటిగా షెడ్లకు తీసుకొస్తున్నారు వాహనదారులు. ప్రతి మెకానిక్ షెడ్ వద్ద కూడా ఇలాగే వందలాది వాహనాలు నిలిచిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. రిపేర్ కోసం మెకానిక్ షెడ్ల వద్ద క్యూ కట్టారు జనం. షోరూంలో కంటే కూడా ఈ షెడ్ల వద్దే బైక్లు ఎక్కువగా కనిపిస్తున్నాయి. గంటల సమయం పడుతున్నా సరే అక్కడే ఉండి రిపేర్ చేయించుకుని వాహనదారులు వెళ్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది.